మీ పేరండి?
ఆశ అండి, అమలాపురం బార్ అసోసియేషన్ అడ్వకేట్. నేను ప్రభుత్వం గురించి మాట్లాడడానికి అంటే ఏదో ఒక్కటైతే మాట్లాడొచ్చండి, మాట్లాడుతూ పోతే ఎన్ని రోజులైనా మాట్లాడొచ్చు అన్నట్టుంది. అడ్వకేట్గా రీసెంట్గా వచ్చిన land titling act గురించి మాట్లాడితే దాని తర్వాత అది కనుక ఇంప్లిమెంట్ అయితే కనుక వచ్చే పర్యవసానాలు ఎంత దారుణంగా ఉంటాయంటే, ఇప్పుడు మనకు ఒక డాక్యుమెంట్ ఉందనుకోండి, మీ ఎవరికైనా మనం అమ్మాలనుకున్నప్పుడు దానికి లింక్ డాక్యుమెంట్ అడిగితే ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంకా అవి ఏమి ఉండవంటండి, ఒక యూనిట్ ఐడి అని ఇచ్చేస్తారు. దాని తర్వాత దానికి సంబంధించి కూడా కోర్ట్స్కి ఎలాంటి అది ఇప్పుడు మనకు వ్యవస్థలు ఉంటాయండి, లెజిస్లేషన్ ఉంటుంది, ఎగ్జిక్యూషన్ ఉంటుంది, జ్యుడిషియరీ ఉంటుంది, ఒకదానికి ఒకదాని స్వయం ప్రతిపత్తి ఉంటుందండి. దీంట్లో ఇంకా అలా కాకుండా ఒకదాంట్లో ఒకటి ఇన్వాల్వ్ అయిపోయి, అంటే చట్టం పెట్టుకునేది వాళ్ళే, చేసుకునేది వాళ్ళైతే ఇంకా మధ్యలో అడ్వకేట్స్కి ఎలాంటి ఇది లేదండి. అంటే ఏదైనా సమస్య వస్తే కనుక మళ్ళీ వాళ్ళే ట్రిబ్యునల్స్ పెట్టుకుంటారంట. మనకు ఐదు వందల నలభైకి పైగా కోర్టులు ఉన్నాయండి, అవి చేయలేని పని ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు ట్రిబ్యునల్స్ ఎలా చేయగలుగుతాయండి? అలాగే మామూలుగా చిన్న చిన్న విషయాలు కొన్ని విషయాలు తీసుకుంటే అమ్మఒడి పథకాలు అన్నారండి, పదిహేను వేలు ఇస్తానన్నారు, పదమూడు వేలు అంటున్నారు. అలాగే పెన్షన్లు పట్టుకొచ్చేసి ఏదో మనం కొత్తగా మేము ఏదో చేసేసాం అంటున్నారు. కొత్తగా ఎవరు వచ్చినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారండి. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే కంఫర్టబుల్గా ఉందని ఎవ్వరూ చెప్పట్లేదండి. అంటే ఏదో ముసలోళ్ళు నలుగురికి పెన్షన్లు ఇచ్చి వాళ్ళతో మాట్లాడిస్తే వాళ్ళు మీరు ఏ నాలుగు మాటలు మాట్లాడమంటే అవే మాట్లాడతారు. వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటే వాళ్ళకి తొత్తులుగా ఏదో పిల్లల్ని కొంతమందిని ఉపయోగించుకుని చేసుకునేటట్టే తప్పితే ఎవరో సంతోషంగా చేస్తున్నట్టు ఎక్కడా చెప్పట్లేదండి. అంటే ఏ వర్గం తీసుకున్నా, అంటే ఆటో వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉంటానండి, వచ్చేటప్పుడు ఆటో వాళ్ళతో మాట్లాడతాం, లేకపోతే పేరెంట్స్తో మాట్లాడుతూ ఇలా మాట్లాడినప్పుడు ఇంత ఇంత భయంకరమైన ఇంత వ్యవస్థని ఇది ఎలా ఉందంటే ఒక తుగ్లక్ పరిపాలనలా ఉంది అనేది అందరి భావన అండి. నా భావన కూడా ఒక న్యాయవాదిగా నా నా భావన కూడా అదే. Thank you sir.
నా పేరు నందికి శ్రీనివాస్ అండి. నేను ఈ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. ప్రస్తుత గవర్నమెంట్ తీరు అయితే అసలు బాగోలేదు. ఈ న్యాయ వ్యవస్థలో సివిల్, క్రిమినల్ అనే రెండు బ్రాంచులు ఉండి గతంలో. ఇప్పుడు దాన్ని క్రి సివిల్ బ్రాంచ్ని కొన్ని సరిహద్దులు, land titling, టైటిల్ సూట్స్ అన్నీ కూడా land titling act అనే ఒకటి కొత్త సంస్కరణలు పెట్టి, మరి అది ఏ గవర్నమెంట్ ఫోర్స్లో ఉంటే ఆ గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటుంది. కానీ అది దానిలో ఆ ఈ land titling అనే యాక్ట్లో న్యాయం, సత్వర న్యాయం జరగదు, అసలు న్యాయం జరగదు. ఎందువలనంటే ఆ land titling act అనేది అమలు అయితే ఏ గవర్నమెంట్ ఉంటే ఆర్డీఓ వాళ్ళ మాట వింటారు, ఏ గవర్నమెంట్ ఉంటే ఆ ఎంఆర్ఓ ఆ మా వాళ్ళ మాట వింటారు. ఇప్పుడు ఇక్కడ ఈ జ్యుడిషియరీలో పడగెత్తిన judges, senior senior most judges ఉన్నప్పటికీ కూడా వాళ్ళే ఆ యొక్క దావాలకి తీర్పులు ఇవ్వడానికి తల తల మునకలవుతారు. కానీ అటువంటి తీర్పులు ఒక ఎంఆర్ఓ కానీ ఒక ఆర్డీఓ కానీ ఇవ్వాలి అంటే కష్టం. ఏ గవర్నమెంట్ లీడ్లో ఉంటే ఆయా ఆయా ఎమ్మెల్యే కానీ ఆయా ఎంపీ కానీ చెప్తే అవి అవుతాయి. కానీ ప్రజలకి సక్రమమైన న్యాయం ఆ land titling యాక్ట్లో జరగదు అని మేము సుమారుగా ఒక ఆరు మాసాలు అందరూ స్టేట్ వైజ్గా న్యాయవాదులు అందరూ కూడా అనేక నిరసనలు చేశాం. అలాగే మన మాజీ ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. మొన్న కూడా రీసెంట్గా కాకినాడ మన ముఖ్యమంత్రి వారు జగన్ గారు వస్తే ఆయనకు కూడా మా బార్ అసోసియేషన్ తరపున ఇది చాలా తప్పుడు చట్టము అని ఆయనకి కూడా రిప్రజెంటేషన్ జరిగవ్వడం జరిగింది. అది ఈ విధంగా అన్ని ఎంఆర్ఓ ఆఫీస్కి ఇప్పటికే కూడా ప్రస్తుతం పార్టీ వన్ స్టేషన్ బెయిల్ అని, మరి లోక్ అదాలత్లని, ఈ land titling act అని, ఇటువంటివన్నీ కూడా సంస్కరణలు, కొత్త సంస్కరణలు పెడితే ఈ యొక్క న్యాయ కళాశాలలో ఈ లాయర్లుగా తయారు, జూనియర్ లాయర్లుగా తయారు చేసి ఈ జూనియర్ లాయర్లు ఏం చేయాలో కూడా అయోమయమైన పరిస్థితిలో ఉంది. ఇది కేవలం కూడా రైతులకి, పబ్లిక్లకి కూడా ఈ land titling act అనేది చాలా ఇబ్బందికరమైన విషయం ఇది. మరి అందుకని ఆ land titling act అనేది న్యాయవాదులు మేమందరం వ్యతిరేకిస్తున్నాం. ఇంకా ప్రస్తుత గవర్నమెంట్ యొక్క తీరుతెన్నులు చూస్తే నాలుగు చేతులతో పెట్టి, ఒక్క చేతితో పెట్టి నాలుగు చేతులతో లాగుతున్నాడు. అనేక పథకాలు అంటున్నారు. అనేక పథకాలు ఆయన ఇమ్మన్నా ఇవ్వమని ఎవరో ప్రజలు ఓటర్లు కానీ అడగలేదు. మరి అటువంటి పథకాలు పెట్టి నిత్యావసర వస్తువులు దారుణమైన రీ దారుణమైన రీతిలో అన్నీ పెరిగిపోయి ఉన్నాయి. సంస్కరణలో మరి పిచ్చి తుక్కలాంటి పరిస్థితి సంస్కరణలు ఉన్నాయి. ఈ భారతదేశం, ఈ ఏపీ రాష్ట్రం యొక్క వ్యవస్థ ఈ యొక్క నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లోనే విస్తరలు సింపినట్లుగా పటాపంచలు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం తర్వాత ఈ గవర్నమెంట్ తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మళ్ళీ ఈ పథకాలు ఇలాగే అమలు చేయాలి. ఈ ఆర్థిక వ్యవస్థ ఈ ఈ యొక్క సంస్కరణలన్నీ కూడా ఈ ఆర్థిక వ్యవస్థ మీద, ఈ పరిపాలనా వ్యవస్థ మీద కూడా పడతాయి. ముమ్మాటికి మరి ఏపీ గవర్నమెంటు విస్తర ఈ యొక్క గవర్నమెంటు అతని యొక్క వ్యక్తిగతం గురించి విస్తరలు చింపినట్లుగా మరి చిందరబందర చేసేసాడు. అదేవిధంగా మరి ఉద్యోగస్తులు చూస్తే ఈ ప్రస్తుత గవర్నమెంట్ మీద ఉద్యోగస్తులు ఒక్కడు కూడా మక్కువ చూపిన దాఖలాలు లేవు. కానీ మరి మరి మరోసారి కూడా ఈ యొక్క గవర్నమెంట్ కానీ వస్తే మరి ఈ యొక్క ఏపీ ఏపీ యొక్క స్టేటు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. చా ఇప్పుడు మరి ఒక ఒక బిడ్డని మనం కన్న తర్వాత బిడ్డని ఎలా చదివించుకోవాలి, ఎలా సంస్కరణలు చేయాలి మనకు తెలుసు. మరి అటువంటి పథకాలన్నీ ఇచ్చేసి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థని అనేక దుబారా దుబారా చేసిన ఏర్పాట్లు ఉన్నాయి. పక్కాగా ఈ యొక్క ప్రస్తుత గవర్నమెంట్లో చాలా వ్యతిరేకత ఉంది అని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.